భారతీయ జనతా పార్టీ లేదన్న విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకెళ్తూ మిగతా వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ తప్పుడు ప్రచారానికి మన సమాధానం.
మరొకసారి మరొకసారి ఈసారి 400 పార్. ఈసారి ఈరోజు వాళ్ళ వారసత్వం వచ్చిండు మన జిల్లాకు ముఖ్యమంత్రిగా. అదే జైపాల్ రెడ్డి ఇంతకుముందు కల్వకుర్తికి వెళ్ళి వచ్చిండు ఆయన మన పాలమూరుకు. పాలమూరు పార్లమెంట్లో ఆయన తాలూకా లేదు. ఆనాడు గద్వాల అలంపూరు, ఆనాడు షాద్ నగరు జడ్చర్ల రెండు అవతల నాగర్ కర్నూలులో ఉన్నాయి. నాగర్ కర్నూలులో ఉంటే ఈ అరుణమ్మ కలిసి ఉండరాదు, తండ్రి పిల్లలు, తండ్రి బిడ్డలు తోన ఉంటే మాకు ఇబ్బంది, రేపొద్దున ఎప్పుడైనా గెలవనికా మాకు ముందర తిప్పలని డీలిమిటేషన్ వచ్చినప్పుడు గద్వాలను, అలంపూర్ను నాగర్ కర్నూలు కలిపినటువంటి దుర్మార్గులు వీళ్ళందరూ కూడా. తల్లి పిల్లల్ని ఎడబాపే గుణం ఉన్నటువంటి నాయకులు వీళ్ళొక నాయకులా? ఈరోజు వాళ్ళు నా ఎలక్షన్ నేను గెలవాలనుకుంటున్నా, వాళ్ళని గెలిపించాలనుకుంటున్నా? నిలబడిలోని ఎవరు వాళ్ళు గెలవాలని కోరుకుంటారా? ఇంకోని గెలిపి నీకు నిలబడతారా ఎలక్షన్లలో? నన్ను గెలిపి నన్ను ఓడగొట్టనికే కించపరచాలని చూసేవానికి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా ఉండి వాళ్ళ వెనుక ఉండి అరుణమ్మని ఎదుర్కొనలేక ఈరోజు ఏం చేస్తున్నాడు? నన్ను ఓడగొడతారంట, నన్ను ఓడగొడతారంట, కుట్ర పనుతుంది అరుణమ్మ అని. మహాలక్ష్మిలు మమ్మల్ని గెలిపిస్తే ఈ మహాలక్ష్మిలకి నెలకు 2500 నేను గెలిచిన వెంబడే, మా ప్రభుత్వం వచ్చిన వెంబడే డిసెంబర్ 9.
నమస్కారం. నేను మీ DK Arunamma, Mahabub Nagar parliament BJP. Narendra Modi గారు ఇవాళ కరోనా సమయం నుంచి నేటి వరకు పేదలకు, నరేంద్ర మోదీ గారు ఇవాళ కరోనా సమయం నుంచి నేటి వరకు పేదలకు.
Like, share, subscribe.